ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ చర్ల యొక్క సంఘ సభ్యులైన రైతు సోదరులారా, మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించాలనే ఉద్దేశంతోనే ఈ రికార్డ్ చేస్తున్నాను. మీ చర్ల సంఘం ఎఫ్పిఓగా, అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, రైతు ఉత్పత్తిదారుల సంస్థగా గుర్తించబడింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే. ఈ రైతు ఉత్పత్తిదారుల సహకార సంస్థ అనేది ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం. సన్న చిన్నకారు రైతులను ఆర్థికంగా బలోపేతం చేసే ఉద్దేశంతో వాళ్ళ ఆదాయాన్ని పెంచాలి, సేమ్ టైంలో సంఘాలను కూడా బలోపేతం చేసే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఒక మంచి పథకం ఇది. అసలు ఈ పథకం వల్ల మీకేంటి ప్రయోజనం, అది కావాలి ముఖ్యం. ఏంటి మీకు ప్రయోజనం అంటే, సంఘ సభ్యులుగా మీరు 2000 రూపాయల వాటాధనాన్ని కనుక పే చేస్తే గవర్నమెంటు దానికి 2000 అదనంగా మీకు పే చేస్తుంది. ఇది అది కలిపితే 4000 మీ పేరున షేరు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు మీరున్నారు, అప్పులు తీసుకుంటున్నారు, ఎరువులు కొంటున్నారు, ఇంకా ఏమన్నా అవసరం ఉన్నాయి సంఘం నుంచి తీసుకుంటున్నారు. ఈ తీసుకోవడం అనే కార్యక్రమాన్ని ఇంకా మెరుగ్గా చేసుకోవచ్చు. అది పోను, తీసుకునేటివి తీసుకుంటున్నాం, పంట పండిస్తున్నాం, కానీ అమ్ముకోవడం ఇబ్బందికరంగా మారింది. ఏంది, దానికి సరైన నిల్వ సౌకర్యాలు లేవు, తర్వాత సరైన ధర లేకపోయినా అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకు అమ్ముకుంటున్నాం అంటే నిల్వ సౌకర్యాలు లేకపోవడం వల్ల. అదే కాకుండా మీ ఇట్లా మనిషికి 2000 చొప్పున 750 మందికి అవకాశం, అంటే మొత్తం కలిస్తే 15 లక్షలు అవుతాయి. ఈ 15 లక్షలకు సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ 15 లక్షలు ఇస్తుంది, 30 లక్షలు అవుతాయి. ఈ 30 లక్షలతోని అగ్రి ఇన్పుట్స్ ఏవైనా చేసుకోవచ్చు. మీరు అందరూ ఏకతాటిపైకి వచ్చి మీరు ఏది కావాలంటే ఆ వ్యాపారాన్ని చేపట్టవచ్చు. ఉదాహరణకు హార్వెస్టర్ తీసుకోండి, లేదా ఒక ప్రొక్లైన్ తీసుకోండి, లేదా ఒక డోజర్ తీసుకోండి, ఇంకేదన్నా నాటేసే యంత్రం కావచ్చు, ఏవైనా కానీ తీసుకొని దాన్ని మీరు వాడుకోవచ్చు. మీది మీరే వాడుకుంటున్నప్పుడు ఈ 750 మందికి ఓ 100 200 తక్కువ ఇచ్చి సంఘం సేవలు అందిస్తుంది. కాబట్టి అలాంటి వ్యాపారం చేసుకోవడానికి ఈ 30 లక్షలు వాడుకోవచ్చు. లేదా ఈ 30 లక్షలు ఏమైతే అని అనుకుంటే మీరు అందరు కలిసి ఒక మంచి ప్రణాళికతో ముందుకొస్తే దానికి 2 కోట్ల రూపాయలు బ్యాంకు రుణం ఇప్పించే స్కీమ్ కూడా ఇందులోనే ఉంది. ఎలాంటి షూరిటీ లేకుండానే 2 కోట్ల రుణం బ్యాంక్ లింకేజ్ మీకు ఇస్తుంది. దాని ద్వారా మీరు అందరు ఏ వ్యాపారాన్ని అంటే ఆ వ్యాపారం చేసుకోవచ్చు.
ఇదే కాకుండా రైతులు తమ ఉత్పత్తులను అంటే ఈ ఎఫ్పిఓ ద్వారా, అంటే మీ సంఘం ద్వారానే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద మంచి ధరకు అమ్ముకోవచ్చు. ఉదాహరణకు ఈనామ్ మార్కెట్ ఉంది. అంటే భారతదేశంలో ఏ మార్కెట్లో ఎక్కువ రేటు ఉంటే ఆ మార్కెట్లో ఆన్లైన్లో అమ్ముకునే సౌకర్యాన్ని కూడా ఈ స్కీమ్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మీకు అందిస్తుంది. అదే కాకుండా ఆర్థికంగా కలిగిన రైతులు వారి పంటలను నిల్వ చేసుకోవడానికి, ప్రభుత్వం గిడ్డంగులను నిర్మాణం చేసుకోవడానికి కూడా ఈ 2 కోట్ల రూపాయలను వాడుకోవచ్చు. సరైన ప్రణాళికతో ముందుకు పోవాల్సిన అవసరమే ఉంది. అంటే దానికి ముందు ఏం చేయాలా, మనము తలా 2000, ప్రతి రైతు 2000 చొప్పున కట్టాలి. 15 లక్షలు అవుతాయి. ఈ 15 లక్షలకు సెంట్రల్ గవర్నమెంటు 15 లక్షలు వచ్చే విధంగా సంఘం అన్ని రకాల ఫామ్స్ నింపి మాకు ఫార్వర్డ్ చేస్తుంది. మేము ఎన్సిడిసికి ఫార్వర్డ్ చేస్తే ఎన్సిడిసి గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తుంది. అవి మీ సంఘానికి వచ్చేస్తాయి. కాబట్టి అదొక కార్యక్రమం అయితే, ఈ డబ్బులను ఇంకో కార్యక్రమానికి కూడా వాడుకోవచ్చు. రైతు ఈరోజు పండించిన పంటను ఎట్లా ఉత్పత్తి చేస్తున్నాడో అట్లాగే అమ్ముకోవడం వల్ల రేటు మామూలుగా ఉంటుంది. అదే దాన్ని విలువ జోడించి, అంటే ప్రాసెస్ చేసి, ఉదాహరణకు వడ్లను బియ్యంగా మార్చి కావచ్చు, లేదా మక్కలను ఇంకో రకంగా రొయ్యలు కలిపి దాన తయారు చేసి అమ్ముకోవచ్చు, లేదా రకరకాలు. ఇప్పుడు మీ దగ్గర మిర్చి ఉంది, పత్తి ఉంది, మిర్చిని కూడా మనం ప్రాసెస్ చేసి కారపొడిగానే అమ్ముకోవచ్చు. ఒక బ్రాండ్ మనం సృష్టించుకోవచ్చు, సహకార బ్రాండ్ ద్వారా అమ్ముకోవచ్చు. కాబట్టి ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన స్కీమే ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థ. కాబట్టి దాన్ని మీరు వాడుకోవాలి. వాడుకోవాలంటే 750 మందికే ఛాన్స్ ఉంది. 750 మంది కాదు, ఇంకెక్కువ మంది వస్తే కూడా తీసుకోవచ్చు. కానీ 1000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. అప్పుడు మ్యాక్సిమం 2000 కట్టడానికి అవకాశం ఉంది. అంతకంటే తక్కువ కట్టుకున్నా కట్టుకోవచ్చు. 2000 కంటే ఎక్కువ కడతామన్నా కానీ ఆ 2000 గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తుంది తప్ప 2000 కంటే అదనంగా ఇవ్వదు. కాబట్టి 2000 రూపాయలు మీరు ప్రతి రైతు 750 మంది పే చేస్తే 15 లక్షలు అయితే, ఆ 15 లక్షల ద్వారా ఇంకొక 15 లక్షలు వచ్చి కలిసిన తర్వాత వాటిని ఏం చేసుకోవాలనేది మీరు అందరు కలిసి అవి చేసుకోవడానికి అవకాశం ఉంది. మీ సంఘం కూడా చాలా మంచి సంఘము, సంఘం కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరు కలిసి మీ సంఘం ద్వారా మీకు అవసరం ఉన్న, మీకు సమయానుకూలంగా ఏది అవసరమో ఆ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళడానికి మంచి అవకాశం ఉన్న ఒక స్కీమ్ ఇది. కాబట్టి ఈ స్కీమ్ను మీరు అందరూ వాడుకొని గరిష్టంగా ప్రయోజనం పొందాలని మీ అందరినీ కోరుకుంటున్నా. దానికి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, 2000 రూపాయలు ఈ రోజుల్లో పెద్ద లెక్క కాదు. ఒక్కరోజు బంద్ వస్తే 2000 రూపాయలు ఇట్లా ఊరికే ఖర్చు అయిపోతున్నాయి. కాబట్టి ఈ 2000 రూపాయలు మీకు వేస్తే 2000కి ఇంకో 2000 జమ అయితే 4000కు మీకు షేర్ సర్టిఫికెట్ ఉంటుంది. మీ సంఘం చేసే వ్యాపారాలల్లో వచ్చే లాభాలను మీరే పంచుకోవచ్చు. ఆ పంచుకునే సందర్భంగా ఈ కట్టని రైతుల కంటే కట్టిన రైతులకు అదనంగా 4000 మీద మీకు డివిడెంట్ వస్తుంది. అది కూడా ఒక ప్రయోజనం. కాబట్టి ఇదేమో డైరెక్ట్గా 2000 ప్రయోజనం, తర్వాత వ్యాపారం ద్వారా అది ఇండైరెక్ట్ ప్రయోజనం, తర్వాత అది కూడా డైరెక్ట్గానే మారుతుంది. కాబట్టి అలాంటి ప్రయోజనం పొందడానికి మంచి అవకాశం ఉన్న స్కీమ్ ఇది. కాబట్టి మీరు త్వరితగతిన మనిషికి 2000 చొప్పున మీ సంఘ సెక్రటరీ, మీ ప్రెసిడెంట్ గారు కూడా మీకు చెప్పి ఉంటారు. కాబట్టి దీన్ని వాడుకొని అందరు కూడా 2-2 వేలు జమ చేసి మీరు ఈ స్కీమ్ను వాడుకోవాల్సిందని కోరుకుంటున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2000 పెద్ద లెక్క కాదు. మీరు అందరు కూడా పేమెంట్ చేయడానికి ముందుకు రండి. కాబట్టి నేను అక్కడికి నేరుగా రావాలని ఉన్న దూరం ఉందని మళ్ళీ మిమ్మల్ని అందరిని ఒక్కసారి కలవలేకపోతా కాబట్టి నేను వస్తాను, రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు అందరు కలవరు కాబట్టి ఈ రికార్డ్ చేసి పంపుతున్నా. కాబట్టి దీన్ని అందరూ ఒకసారి విని ఈ ప్రకారం మీరు నడుచుకోవాలని మీ అందరినీ రిక్వెస్ట్ కోరుకుంటున్నాను.